నమస్తే, నేను ప్రశాంత్. లిక్కర్ స్కామ్ విచారణ ఇంకా కొనసాగుతూ ఉంది. కసిరెడ్డి తొందరలోనే విచారణకి హాజరు కానున్నారు. మరి ఈ విచారణలో ఏం జరుగుతుంది, విచారణ తర్వాత అతను అరెస్టు కాబోతున్నాడా అనే విషయాలు కూడా తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే ప్రశాంత్, మన వుల్ఫ్ వీక్షకులకు కూడా.
సార్, కసిరెడ్డి తొందరలోనే ఈ సిట్ విచారణకైతే హాజరు కానున్నట్లు సమాచారం వచ్చింది. సో మరి ఈ విచారణలో ఏం జరుగుతుంది అండ్ అదేవిధంగా గతంలో మనం ఈ రెండు మూడు రోజుల క్రితం చూసుకున్నట్లయితే కనుక మిథున్ రెడ్డి అదేవిధంగా విజయసాయి రెడ్డి సో హాజరయ్యారు. మరి ఇతనిది ఎలా ఉండబోతుంది?
వీళ్ళందరికీ కావాల్సిన పునాది విజయసాయిరెడ్డి గారు వేసాడండి. విజయసాయిరెడ్డి గారు ఎప్పుడైతే వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్కి దూరం అయ్యాడో ఆయన ఈ పార్టీలో జరిగిన అవకతవకలు కానీ, అవినీతి కానీ, అక్రమాలు కానీ చెప్పను చెప్పను అంటూనే ఆయన క్రమేపీ చెప్తున్నాడు.
ఉమ్.
అంటే నర్మగర్భంగా చెప్తున్నాడు. ఆయనేమి ఈ కుంభకోణం జరగలేదు అని నిర్ద్వందంగా ఖండించలేదు. ఈ కుంభకోణానికి ఆద్యులు ఎవరో కూడా చెప్పాడు, ఎవరు ఈ విధాన నిర్ణయంలో పాలు పంచుకున్నారో చెప్పాడు, ఆ విధాన నిర్ణయానికి సంబంధించిన సమావేశాలు ఆయన ఇంట్లోనే జరిగినాయి అని కూడా చెప్పాడు. అంటే ఒక రకంగా సిట్టుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మొత్తం ఈయన ఇచ్చేసాడు. కాబట్టి ఇక వాళ్ళు వచ్చి ఎంత ఏది చెప్పినా కూడా పెద్దగా అతికే పరిస్థితి లేదు. ఇప్పుడు Raj kasireddy ఉన్నాడు. Raj kasireddy ఆయన కర్త కర్మ క్రియ అని చెప్పినప్పటికీ సిట్టు దగ్గర ఉండే ఆధారాలతో సరిపోల్చుకున్నప్పుడు, లేకపోతే ఎప్పుడైనా సరే Raj kasireddy ఒక సలహాదారు మాత్రమే కానీ ప్రభుత్వాధినేత అయితే కాదు. ఒక దేశ అంటే జాతీయ స్థాయిలో జరిగిన కుంభకోణం ఫలితాలు మొత్తం ఒక సలహాదారు మింగేస్తాడు అని అనుకుంటే అది అయ్యే మాట కాదు.
ఉమ్.
అంతకన్నా పెద్ద పదవుల్లో ఉన్న మిథున్ రెడ్డి ఉన్నాడు, అంతకన్నా పెద్ద పదవుల్లో ఉన్న విజయసాయి రెడ్డి ఉన్నాడు, సజ్జల శ్రీకాంత్ రెడ్డి, వీళ్ళందరి మీటింగు జరిగింది.
ఉమ్.
వీళ్ళందరూ విధాన నిర్ణయం గురించి. తర్వాత ఇంకోటి వాసుదేవరెడ్డి కూడా అందులో ఉన్నాడని కూడా చెప్పాడు. అట్లా ఇందులో పార్టిసిపేట్ చేసిన తర్వాత అతను నిరంజన్ రెడ్డిను ఇంకొక సీఎంఓ ఆఫీస్ అధికారికి సంబంధించి గుర్తు లేదంటున్నాడు, కానీ ఆయనకు అన్నీ గుర్తుంటాయి. కాకపోతే అవి తన నోటమ్మట చెప్పదలుచుకోలేదు. అసలు అన్నిటికీ మించి అసలు ఏదైనా ఆరకు అది మద్యం విధాన నిర్ణయం అనేది ఒక ఎంపీ, ఒక రాజ్యసభ మెంబరు, ఒక సజ్జల శ్రీకాంత్ రెడ్డి, లేకపోతే ఇతను రాజ్ కసిరెడ్డి తీసుకుంటారు. వీళ్ళెవరు? వీళ్ళు ఏమైనా ఎమ్మెల్యేలా, క్యాబినెట్ మంత్రులా?
ఉమ్.
రాష్ట్ర ప్రభుత్వంలో ఏం వీళ్ళకి ప్రమేయం ఉందని అసలు అందులో మద్యం విధానం అనేది చాలా మేజర్ నిర్ణయం, పెద్ద నిర్ణయం. అప్పటికి ఎన్నికల ప్రణాళికలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు నేను సంపూర్ణ మద్య నిషేధం పెడతానని హామీ ఇచ్చాడు. సం ఒక ఓన్లీ ఫైవ్ స్టార్ హోటల్స్లో తప్ప మీకు మద్యం ఎక్కడా దొరకదు అని. అలాంటప్పుడు అలాంటి కీలకమైన వాళ్ళ ఎన్నికల ప్రణాళికలో ఉన్న అంశం మీద ఎవరైతే ఇవాళ ఈ లిక్కర్ కుంభకోణంలో నేరస్తులుగా ఉన్నారో వాళ్లే విధాన నిర్ణయం కూడా చేశారు అంటే దాన్ని బట్టి వీళ్ళకి ఏ విధమైనటువంటి దోచుకోవటానికి ఏ విధానం కావాలో దాన్ని నిర్ణయించుకున్నారు. అంటే దొంగలే వాళ్ళు ఏ విధంగా దొంగతనం చేయాలో నిర్ణయించుకుని చేయటం అనమాట. అంటే వాళ్ళు ఆ వేస్ అన్నింటినీ క్లియర్ చేసి పెట్టుకున్నారు. సపోజ్ దొంగతనం చేయాలి ఒక ఇంట్లో, వాళ్ళే ముందెళ్ళి ఎక్కడెక్కడ తలుపులు తీసి ఉంచాలో వెనక తీసి వచ్చినట్టు. ఇప్పుడు వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో కూడా వాళ్ళ వాచ్మెన్తోనూ వాళ్ళు కుమ్మక్కైపోయి ముందే కొన్ని తలుపులు తీసి ఉంచారు. ఆయన ప్రతి డోరు వెళ్ళి చెక్ చేసుకోడు కదా లోన పడుకోబోయే ముందు, ఆటోమేటిక్గా లాక్ చేస్తారు అనుకున్నాడు. కానీ అది ముందే ఇంటి దొంగలే దాంట్లో ఉన్నారు కాబట్టి వాటిని తీసి ఉంచారు. పలానా డోర్లోంచి మీరు లోపలికి వెళ్ళొచ్చు అన్న తర్వాత అర్ధరాత్రి ఆయన నిద్రపోయిన తర్వాత చాలా హాయిగా ప్రవేశించారు మారణాయుధాలు పట్టుకుని. అప్పుడు వరకు అవినాష్ రెడ్డి గారి ఇంట్లో కూర్చుని ముందు మాకు కొట్టుకుంటా ఏ టైంలో వెళ్ళాలో ఆ టైంలో వెళ్ళి మళ్ళీ గుట్టు చప్పుడు కాకుండా వచ్చేసారు. అంటే వాళ్ళు ఏమనుకున్నారంటే ఇంకా అసలు ఇంటి గుట్టు ఈశ్వరుడికైనా పట్టలే, ఇంటి దొంగని ఈశ్వరుడైనా పట్టలేడని.
అవును.
అట్లాగే ఇప్పుడు ఎవరైతే ఈ కుంభకోణంలో పాత్రధారులుగా ఉన్నారో వాళ్ళే ఈ విధానాన్ని కూడా రూపొందించారు. ఎట్లా ఎట్లా ఎవరెవరు ఎక్కడ ఉండాలి, డిస్టిలరీస్ ఎవరెవరు ఉంటాయి, ఆ డిస్టిలరీస్ నుంచి ఎంత రేటుకి తీసుకోవాలి, బేవరేజ్ కార్పొరేషను, బేవరేజెస్ కార్పొరేషన్లో ఎలా నొక్కేయాలి, ఆ నొక్కిన డబ్బుని ఎక్కడికి పంపాలి, అలాగే ఆ రీటైల్ అమ్మకాల్లో ఎక్కువ అంత నగదు రూపంలో అమ్మాలి, ఆ నగదుని ఎలా సమీకరించాలి, ఎలా లీక్ అవ్వకుండా దాన్ని ప్యాలెస్ వరకు తీసుకెళ్ళాలి, ఇలాంటి నిర్ణయాలన్నీ కూడా అసలు ప్రభుత్వంతో ప్రమేయం లేని వ్యక్తులు నిర్ణయించారని విజయసాయిరెడ్డి ఘంటాపదంగా చెప్తున్నాడు, ప్రెస్ ముందు చెప్పాడు, అదే సిట్ వాళ్ళకు కూడా చెప్పొచ్చాడు. ఇంకా ఏం మిగిలింది సిట్టులో వాళ్ళకి ఇంకా విచారించడానికి చాలా ఇంగ్రీడియంట్స్ ప్రాథమికంగా ఆయన ఇచ్చేశాడు. కసిరెడ్డి రాజశేఖర రెడ్డి తప్పించుకు తిరుగుతాడు. ఎంతకాలం తిరుగుతాడు? ఇప్పుడు తను వాళ్ళ ఫాదర్ని కూడా తీసుకొచ్చారు, ఉపేందర్ రెడ్డి. రెండు సార్లు మూడు సార్లు ఆయన్ని ఇంట్రాగేట్ చేశారు. ఎంతో కొంత విషయాలు బయటికి వాళ్ళు పోలీసులు తీయగలరు.
ఇప్పుడు కసిరెడ్డి విచారణకు వస్తున్నారు కాబట్టి మరి ఏమైనా అప్రూవల్గా మారే ఛాన్స్ ఏమైనా? ఎందుకంటే నిజానిజాలు ప్రతి ఒక్కటి కసిరెడ్డికే తెలుసు. మెయిన్ వ్యక్తి కసిరెడ్డి అని చెప్పేసి కూడా ఇప్పుడు విజయసాయి రెడ్డి కానివ్వండి, మిథున్ రెడ్డి కానివ్వండి, వీళ్ళ మాటలు వింటూ ఉంటే మెయిన్ క్యాండిడేట్ కసిరెడ్డి అని చెప్పేసి మనకు అర్థమవుతుంది. సో మరి ఏమైనా మారే అవకాశం ఉందా? ఏమైనా నిజానిజాలు చెప్పే అవకాశం ఉందా?
ఇప్పుడు ఒకటి ప్రశాంత్, కసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఇక్కడికి IT సలహాదారుగా వచ్చాడు. ఒక యాభై మంది సలహాదారులు ఉన్నారు జగన్మోహన్ రెడ్డికి. ఆ యాభై మందిలో కసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఒకడు, ఇంకా నమ్మకస్తుడు కాబట్టి చాలా పెద్ద స్కాండల్కి సంబంధించిన బాధ్యతలు ఆయనకు అప్పచెప్పారు. ఇప్పుడు ఏదన్నా ఒక షాపులో ఆదాయం, ఒక ఫ్యాక్టరీలో ఆదాయం గుమస్తాలకి వెళ్తుందా? ఎవరికి వెళ్తుంది? యజమానికి వెళ్తుంది. గుమస్తాల లెక్కంతా ఆదాయాన్ని యజమాని రాక చేర్చేటందుకు కావాల్సిన జాగ్రత్తలు తీసుకుంటారు, లెక్కలు మెయింటైన్ చేస్తారు, తర్వాత నగదును క్యారీ చేస్తారు, లేకపోతే క్యారీ చేసే వాళ్ళ మీద సూపర్వైజ్ చేస్తారు. ఆపరేషన్స్ అన్నీ సక్సెస్ఫుల్గా స్మూత్గా జరిగి ఆ ఇన్కమ్ అనేది యజమాని ఇంటికి చేరటంలో ఒక ఫెసిలిటేటర్సే తప్ప వాళ్ళు న్యాయ నిర్ణేతలు కాదు, అంతిమ లబ్ధిదారులు కూడా కాదు. అలాంటప్పుడు ఈయన చెప్తే విజయసాయి రెడ్డి గారు సిట్ అధికారులు నమ్మేటంత పరిస్థితి ఏమి ఉండదు. తర్వాత ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు ఆ మీటింగ్లు ఎక్కడ జరిగినాయి? కసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఇంట్లో జరిగినాయా, విజయసాయి రెడ్డి ఇంట్లో జరిగినాయి? ఎందుకు జరిగినాయి విజయసాయి రెడ్డి ఇంట్లో? విజయసాయి రెడ్డి పార్టీలో పెద్దాడు, జగన్మోహన్ రెడ్డి తర్వాత వ్యక్తి ఆయనే కాబట్టి ఆయన ఇంట్లో జరిగింది. లేకపోతే కసిరెడ్డి ఇంటికి వీళ్ళు వెళ్ళలేదు కదా. అంటే అక్కడ పెద్ద స్థాయిలో ఎవరున్నారనేది అర్థమవుతుంది మనకి.
అవును
విజయసాయి రెడ్డి ఉన్నాడు.
అవును.
విజయసాయి రెడ్డికి మించి తను ఆదాయం తీసుకోగలుగుతాడని ఎట్టా అనుకుంటాం? కాబట్టి కసిరెడ్డి కూడా ఇక తనకు అర్థమైపోయే పొజిషన్, రేపు సిట్ అధికారుల ముందు హాజరవుతాడు. హాజరైనప్పుడు ఈయన చెప్పిన విషయాలను ఖండించే పరిస్థితి ఆయనకు ఉండదు. అవును, ఇట్లట్లా మీటింగ్లు అయినాయి, మేమే నిర్ణయించాం విధాన నిర్ణయం, ఏం నిర్ణయించారు, ఎట్లా ఆపరేట్ చేశారన్నప్పుడు చెప్పక తప్పదు. ఇగో ఇంతంత డిస్టిలరీస్, ఇగో ఆర్డర్స్ ఇట్లా ఇచ్చాము, ఇగో ఇంతంత ఆదాయం వచ్చింది, ఇవి ఫలానా ఆయనకి వెళ్ళిందని చెబుతాడు. కానీ నేనే తీసుకున్నానని చెప్పే అంత ధైర్యం అతనికి ఉంటుందా? నమ్మేటంత అమాయకత్వం సిట్ అధికారులకు ఉంటుందా?
లేదు.
ప్రజలకు ఉంటుందా? ఎప్పుడైనా ఈ లాజికల్ ఎండ్ ఎవరుంటారో వాళ్ళ దగ్గరికి వెళ్తాయి, సూత్రధారులే ప్రధానం. ఇప్పుడు వివేకానంద రెడ్డి గారి హత్యలో దస్తగిరి అల్టిమేట్ అంటే ఎవరన్నా నమ్ముతారా? దస్తగిరికి డబ్బులు ఇచ్చిన వాళ్ళు ఎవరు? వాళ్ళు అసలు మెయిన్ పర్సన్స్. దస్తగిరి ఒక కిరాయి హంతకుడు అంతవరకే. నలభై కోట్లు ఇచ్చిన వ్యక్తి ఎవరైతే ఉన్నాడో ఆయన ప్రయోజనాల కోసం ఇచ్చాడు. ఎవరినో చంపడానికి అయితే ఇవ్వరు కదా, ఎవరినో ఎక్స్వైజెడ్ కోసం జగన్మో వివేకానంద రెడ్డి కాబట్టే ఇచ్చారు. కాబట్టి వివేకానంద రెడ్డి గారు కొంతమందికి అడ్డంకిగా మారాడు, కొరకరాని కొయ్యిగా మారాడు. ఆయన ఉంటే భవిష్యత్తులో మన ప్రయోజనాలకు దెబ్బ తగులుతాయి అనుకున్నారు, మనం పెరగలేమనుకున్నారు, ఏమనుకున్నారో తెలియదు. ఏదుండా ఆ డబ్బులు ఇచ్చిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కీలక సూత్రధారులు తప్ప పాత్రధారిగా ఉన్న దస్తగిరి అయితే కాదు, ఇంకెవరు కూడా కాదు.
Thank you sir.
Thank you Prashanth. మన వీక్షకులు.